తిరుమల కళ్యాణ కట్టలో దశాబ్ద కాలానికి పైగా పనిచేస్తున్న క్షురకులకు వేతనాలు పెంచకుండా టీటీడీ యాజమాన్యం ఇబ్బంది పెట్టడం సమంజసం కాదని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి kandarapu murali అన్నారు.
Tirupati నగరంలోని యశోదా నగర్లోని వేమన విజ్ఞాన కేంద్రంలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 850 మంది పీస్ రేట్ కార్మికులుగా పనిచేస్తున్న క్షురకులలో కేవలం 18 మందికి మాత్రమే వేతనాలు పెంచారని మండిపడ్డారు. మిగిలిన 800 మందికి పైగా క్షురకులు తమ సర్వీసులను రెగ్యులరైజ్ చేయమని కోరుతూ కోర్టుకు వెళ్లిన కారణంగా వేతనాలు పెంచడం లేదని ధార్మిక సంస్థ నిర్ణయించడం ధర్మమేనానని ప్రశ్నించారు. రెగ్యులరైజేషన్పై కోర్టుకు వెళ్లడం క్షురకుల హక్కు, ఆ కారణంతో వేతనాలు పెంచకపోవడం న్యాయం కాదని అన్నారు. TTD chairman Bhumana Karunakar Reddy piece rate క్షురకులకు వేతనాలు పెంచుతామని, 100 కుటుంబాలకు న్యాయం జరుగుతుందని ప్రకటించి కేవలం 18 మందికి పెంచడంలో ఔచిత్యం ఏమిటని ప్రశ్నించారు.
క్షురకుల జీవితాల్లో మాత్రం మార్పు లేదు. వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు, వేధింపులకు గురవుతూ ఉన్నారు, రకరకాల పేర్లతో ఇబ్బంది పెడుతున్నారనే విషయాల్ని టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోతే కేఓడి అనే విధానాన్ని పూర్తిగా రద్దు చేస్తున్నాము, ఇట్లాంటివి ఒక అన్డెమోక్రటిక్ థింగ్స్ కొండ మీద జరగడానికి వీల్లేదని చెప్పి చాలా సానుకూలంగా స్పందించి ఆ విధానాన్ని రద్దు చేయించడం కోసం ప్రయత్నం చేశారు. అనేక మందిని ఉద్యోగాల్లోకి తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంలోనే వీళ్ళందరికీ చాలా తక్కువ వేతనాలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నారు, వీరికి న్యాయం చేయాలని అంటే మీరందరూ చాలా తక్కువ రోజుల్లోనే శుభవార్త వింటారు అని చెప్పి కూడా చైర్మన్ గారు వీళ్ళందరి సమక్షంలో చెప్పడం జరిగింది. వాస్తవంగా చైర్మన్ గారు శుభవార్తే చెప్పారు. ఇప్పటిదాకా ఉన్నటువంటి విధానం కాకుండా, పీస్ రేట్ పద్ధతి కాకుండా 20,000 రూపాయల చొప్పున అందరికీ జీతాలు ఇవ్వబోతున్నాము, ఇది వందల కుటుంబాలకు మేలు జరుగుతుందని చెప్పి ఆయన ప్రకటన చేశాడు. అందరూ సంతోషపడ్డాం, మేము కూడా ప్రకటన చేశాం. టీటీడీ బోర్డు చేసినటువంటి తీర్మానం హర్షణీయమైంది, అనేక కుటుంబాలకు ఉపయోగపడుతుందని చెప్పి మేము కూడా హర్షం తెలియజేశాం. తీరా తీర్మానాన్ని పరిశీలన చేస్తే అర్థమైంది ఏమంటే 850 మంది క్షురకులు పనిచేస్తూ ఉంటే తిరుమల కళ్యాణ కట్టలో, టీటీడీ కళ్యాణ కట్టల్లో ఈ వేతనాలు పెంపుదల ఎంతమందికి అని అంటే వీళ్ళని అడిగితే 18 మందికి అని చెప్పి చెప్తున్నారు.
అదేవిధంగా నియామకాలు చేపడతాము అని. అందులో భాగంగా తిరుమల కళ్యాణకట్టలో పనిచేస్తున్నటువంటి పీసీ రేటు ఉన్నటువంటి మమ్మల్ని కూడా శాశ్వత ఉద్యోగస్తులకు గుర్తించాలని మేము పలుమార్లు అధికారులకి, ఉన్నతాధికారులకి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా దేవస్థానం వారు Shri Lakshmi Srinivasa man power service కార్పొరేషన్ని తీసుకురావడం జరిగింది. అందులో మమ్మల్ని చేరమంటే, అయ్యా మాకు ముఖ్యమంత్రి గారి హామీ ఉంది, మేము హామీ మేరకు మాకు న్యాయం జరుగుతుంది అని మేము చెప్తే బలవంతంగా చేయాలని చూసినప్పుడు మేము హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టును ఆశ్రయించినప్పుడు మాకు స్టేటస్కు ఇవ్వడం జరిగింది. తదుపరి హైకోర్టుకి ఎందుకని మేము వెళ్ళాము. వెళ్ళినప్పటి నుంచి యూనియన్ నాయకులుగా ఉన్నటువంటి మా పైన అనేక రకమైన ఆరోపణలు చేస్తూ మమ్మల్ని అక్రమ రిపోర్టుల ద్వారా విధుల నుంచి తొలగించడం జరిగింది.
కొట్టుకోవడం వల్ల బాబుకి పొరపాటున ఆ అబ్బాయి కత్తి పట్టుకోవడం వల్ల తెగింది. అందులో నా పొరపాటు లేదని యాత్రికులు వచ్చి వాళ్ళ రాతపూర్వకంగా వచ్చి అధికారులకు ఇచ్చినారు. అయినా కూడా మా ఉద్యోగాలు మాకు ఇవ్వకుండా 1-2 ఏండ్లుగా మమ్మల్ని సాధిస్తున్నారు స్వామి. మా కుటుంబం జరిగేదే కష్టంగా ఉంది. దయచేసి మా బతుకుతే మాకు ఉద్యోగాలు మాకు ఇప్పించాలిగా కోరుతున్నాము. ఇందుకు అందరూ మద్దతు ఇవ్వాల్సిందిగా దయచేసి క్షమించమని అడుగుతాను.
బాబుకి గుండు చేస్తున్నాను. అప్పుడు బాబు వచ్చి కత్తి పట్టుకున్నాడు. వాళ్ళని గట్టిగా పట్టుకోమంటే వదిలేశారు. నా తప్పు ఏమీ లేదని వాళ్ళు రాయించినారు కంప్లైంట్. కానీ విధుల్లో తీసేశారు నన్ను. ఇంట్లో జరగడం కష్టంగా ఉంది. నా తప్పు ఏమీ లేదని రాయించినా కూడా డ్యూటీలో తీసేసినారు.
నాకు హిందీ పార్టీ రావడం వలన చిన్న పాపకు గుండు చేస్తుండగా నాకు వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లము, హిందీ నాకు రాదు. నేను బాగా పట్టుకో అమ్మా అని చెప్తా ఉంటే కూడా వాళ్ళు వినకుండా సరిగా పట్టుకోలేదు. దాని వలన పాప కదలడం వల్ల అకస్మాత్తుగా చిన్న గాయమైనది. దాని వలన నన్ను తెలియకుండా నేను పోయి బయట సెక్యూరిటీకి చెప్పడంతో, అతను వాకీటాకీలో చెప్పడంతో అశ్విని హాస్పిటల్కి నేనే అయ్యో బిడ్డ అని తీసుకెళ్ళాను. కానీ అక్కడ 1 అవర్ కూర్చోబెట్టేశారు, మెడిసిన్స్ ఏమీ లేవనేసి. కాబట్టి అంతేగాని పార్టీ కంప్లైంట్ కూడా ఏమీ రాసి ఇవ్వలేదు. కానీ నన్ను ఉద్యోగంలో నుంచి తొలగించడం జరిగింది. నాకు తగిన న్యాయం చేసి అందరూ మద్దతు తెలిపి నా ఉద్యోగం నాకు ఇప్పించవలసిందిగా దయచేసి ప్రార్థిస్తున్నాను.